అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. thyroid సమస్య ఈ రోజుల్లో ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వేలాది మందిని, లక్షలాది మందిని, కోట్లాది మందిని వేధించేటువంటి అత్యంత సర్వసాధారణటువంటి సమస్య thyroid సమస్య. అసలు thyroid సమస్య అంటే ఏంటంటే thyroid గ్రంథి యొక్క పనితీరులో హెచ్చుతగ్గులు కావడం ఏదైతే ఉందో దాన్ని thyroid సమస్య అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ అసలు thyroid గ్రంథి అనేది ఎక్కడ ఉంటుందంటే మనకి మెడ భాగంలో ముందు భాగంలో ఒక సీతాకొక చిలుక ఆకారంలో ఈ యొక్క thyroid గ్రంథి ఉండి సమస్తమైనటువంటి శరీరం యొక్క క్రియలని, ఆ యొక్క పద్ధతులని నియంత్రిస్తుండేటువంటి పరిస్థితి ఈ యొక్క thyroid గ్రంథి చేస్తూ ఉంటుందన్నమాట. సమస్తమైనటువంటి క్రియలను తన కంట్రోల్లో ఉంచుకునేటువంటి పరిస్థితి ఆ thyroid గ్రంథికి ఉంటుంది. ఈ thyroid గ్రంథి ఎక్కువగా పనిచేసినా అనారోగ్య లక్షణాలు వస్తాయి. thyroid గ్రంథి సరిగా పనిచేయకపోయినా అనారోగ్య సమస్యలు వస్తాయి. thyroid గ్రంథి సరిగా పనిచేయకపోతే దాన్ని హైపోథైరాయిడిజం అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. హైపో అంటే తక్కువగా, థైరాయిడిజం అంటే thyroid గ్రంథి పనితీరు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే thyroid గ్రంథి పనితీరు సరిగ్గా ఉండకపోవడం చేత, అది సరిగ్గా పనిచేయకపోవడం చేత ఉండేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని హైపోథైరాయిడ్ అనేటువంటి పేరుతో పిలుస్తారు. అట్లే thyroid గ్రంథి ఎక్కువగా పనిచేసినప్పుడు ఆ యొక్క పరిస్థితిని హైపర్ థైరాయిడ్ అనేటువంటి పేరుతో పిలుస్తారు. హైపర్ థైరాయిడ్ అంటే హైపర్ అంటే ఎక్కువగా, అంటే thyroid గ్రంథి ఎక్కువగా పనిచేసేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు దాన్ని హైపర్ థైరాయిడ్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. మరి ప్రపంచవ్యాప్తంగా కూడా హైపర్ థైరాయిడ్ కంటే కూడా హైపోథైరాయిడ్ పేషెంట్స్ ఎక్కువగా ఉంటారనమాట. దీనికి అనేక రకాలైన కారణాలు. ఈ హైపోథైరాయిడ్ పేషెంట్స్ అంటే హైపోథైరాయిడ్ సమస్య ఉన్నప్పుడు thyroid గ్రంథి హార్మోన్ సరిగ్గా ఉత్పత్తి చేయకపోవడం వల్ల అనేక రకాలైన లక్షణాలు కలుగుతుంటాయి. అంటే మనుషులు వెయిట్ పెరిగిపోతుండడము, అట్లే చర్మము గరుగ్గా తయారు కావడము, చలికి భరించలేకపోవడము, మోషన్ సరిగ్గా ఫ్రీగా కాకపోవడము, అదేవిధంగా అన్వాంటెడ్ హెయిర్స్ వస్తుండడము, ఆకలి కాకపోవడము, శరీరం మందకొడిగా ఉండడము, యాక్టివ్నెస్ లేకపోవడము, నీరసము నిస్త్రాణ ఉండడము, ఆహారం కొద్దిగా తీసుకున్నప్పటికీ వెయిట్ పెరిగిపోతూ ఉండడము, మాతృమూర్తుల్లో స్త్రీలలో బహిష్టు సంబంధించిన ఇబ్బందులు, అంటే రెండు మాసాలకు మూడు మాసాలకు ఇలా బహిష్టు కావడము, లేదా ఇంకా ఎక్కువ రోజులకు బహిష్టు అవుతుండడము, బహిష్టు అయినప్పుడు కూడా బహిష్టు స్రావం సరిగ్గా కాకపోవడము, ఇలాంటి అనేక రకాలైన రకాలైన లక్షణాలు, అంటే ఈ విధంగా ఈ యొక్క హెయిర్ లాస్ అనేటువంటి పరిస్థితి ఉండడము, ఇలా అనేక రకాలైనటువంటి లక్షణాలు హైపోథైరాయిడిజం అనేటువంటి సమస్యలు కలుగుతుంటాయి అన్నమాట. అట్లే హైపర్ thyroid హైపర్ thyroid సమస్య ఉన్నటువంటి వాళ్ళల్లో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి వాటికి వ్యతిరేకంగా లక్షణాలు కలుగుతుంటాయి. అంటే వీళ్ళకి ఆకలి ఎక్కువగా అవుతుంటుంది, మనుషులు తగ్గిపోతుంటారు. అట్లే వేడికి తట్టు తట్టుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా మనస్సు కూడా చాలా చంచల స్వభావం ఉంటుంది. చిన్న చిన్న దానికే కోపము, తర్వాత విసుగు ఇలాంటి లక్షణాలు ఏర్పడుతుంటాయి. ఇరిటేషన్ అనేటువంటి నేచర్ పెరిగిపోతుంటుంది. అదేవిధంగా ఈ మానసికమైనటువంటి ఒడిదుడుకులు ఎక్కువగా ఫేస్ చేసి ఒత్తిడిని సరిగ్గా ఎదుర్కోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. అట్లే వేడికి తట్టుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మోషన్స్ కూడా ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. బహిష్టు స్రావాలు కూడా ఎక్కువగా బహిష్టు స్రావాలు అవుతుంటాయి. బహిష్టు కూడా సక్రమంగా రాక ముందు ముందు వచ్చేటువంటి పరిస్థితి చాలామందిలో కలుగుతూ ఉంటుంది. ఇలా వివిధ రకాలైనటువంటి లక్షణాలు ఈ యొక్క హైపర్ థైరాయిడ్లో కలుగుతుంటాయి. ఆంగ్లేయ వైద్య విధానంలో, ఇంగ్లీష్ వైద్య విధానంలో మరి హైపోథైరాయిడ్కి వేరేటువంటి ఔషధాలు వైద్యులు సూచిస్తారు. హైపర్ thyroid అనేటువంటి సమస్యకు కూడా వేరే రకమైనటువంటి ఔషధాలు వైద్యులు సూచిస్తారనమాట. ముఖ్యంగా ఈ హైపోథైరాయిడ్ అనేటువంటి సమస్య ఉన్నప్పుడు ఇందులో ఉన్నటువంటి పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, చాలామంది వైద్యులను ప్రశ్నిస్తూ ఉంటారు. డాక్టర్ గారు ఎన్నాళ్ళు వాడాలి, జీవితకాలం అంతా వాడాలి వాడాలా ఈ యొక్క ఔషధాలు అని చెప్పేసి కూడా వైద్యులను అడుగుతుంటారు అనమాట. కాబట్టి దీనికి చాలామంది వైద్యులు సూచించేటువంటి ప్రెస్ టెస్ట్ ఒకటి ఉందన్నమాట. Anti T P O antibody test. Anti T P O antibody test. ఈ టెస్ట్ చేయించుకోండి అని చెప్పేసి వైద్యులు చెప్తుంటారు అనమాట. మరి ఆ టెస్ట్ చేయించుకున్నప్పుడు ఆ టెస్ట్లో పాజిటివ్ పాజిటివ్ రిజల్ట్స్ వచ్చినట్లయితే ఆ పాజిటివ్ రిజల్ట్స్ ఆ టెస్ట్లో వచ్చినటువంటి వాళ్ళు మరి జీవితాంతం కూడా మందులు వాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పేసి వైద్యులు సర్వసాధారణంగా సూచించేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అందులో నెగిటివ్ వస్తే ఒక్కొక్కసారి రివర్స్ అయిపోయేసి మందులు కొన్నాళ్ళ పాటు వాడేస్తే వాడేసి ఆపేసినా సరిపోతుందని చెప్పేసి వైద్యులు చెప్తుంటారనమాట. ఈ హైపోథైరాయిడ్ అనేటువంటి ఈ యొక్క పరిస్థితి ఉన్నటువంటి రోగుల్లో ఈ యొక్క thyroid సమస్యకి ఆయుర్వేద వైద్య విధానంలో, గృహ వైద్య విధానంలో అనేక రకాలైనటువంటి ఔషధాలు ఉన్నాయి. మరి ఈ యొక్క ఔషధాలు thyroid యొక్క గ్రంథి యొక్క పనితీరును చక్కదిద్దేందుకు ఉపయోగపడతాయి. అంటే thyroid గ్రంథి ఎక్కువగా పనిచేస్తుంటే సర్వసాధారణ స్థితికి తీసుకొని వస్తాయి. సైదా thyroid గ్రంథి సరిగా పనిచేయకపోయినప్పటికీ సర్వసాధారణంగా ఆ యొక్క స్థితిని తీసుకొచ్చేసి thyroid గ్రంథి ఆ వయస్సుకి, ఆ ఎత్తుకి, ఆ శారీరక మానసిక పరిస్థితులను బట్టి ఎంత ఆ యొక్క స్రావాలను ఉత్పత్తి చేయాలనో, ఎన్ని ఎన్ని రకాలైనటువంటి ఎన్ ఎంత ప్రమాణంలో ఆ హార్మోన్స్ ఉత్పత్తి చేయాలనో ఆ ప్రమాణంలో ఉత్పత్తి అయ్యేందుకు ఇప్పుడు మనం చెప్పుకోవేటువంటి అనేక రకాలైనటువంటి ప్రకృతి సిద్ధ ఔషధాలు, ఆయుర్వేద ఔషధాలు ఉపయోగపడతాయి అన్నమాట. మరి ఆ యొక్క ఔషధం ఏంటంటే మరి చాలామంది ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య కాబట్టి మరి మీరందరూ కూడా రాసుకోవడం వల్ల చాలామందికి ఇది ఉపయుక్తకరంగా ఉంటుంది. ఆ ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే పసుపు ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి, దాల్చిన చెక్క ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి, వామును వేయించి చేసినటువంటి చూర్ణం ఒక ఇరవై ఐదు గ్రాములు, శొంఠి చూర్ణము ఇరవై ఐదు గ్రాములు, జీలకర్ర చూర్ణము ఇరవై ఐదు గ్రాములు.
మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందామా? పసుపు, దాల్చిన చెక్క, వాము, శొంఠి, జీలకర్ర. జీలకర్ర కూడా వేయించుకోవాలన్నమాట. ఇవి ఒక్కొక్కటి ఇరవై ఐదు ఇరవై ఐదు గ్రాముల చొప్పున తీసుకొని మరి అన్నీ కలిపేసి మిక్సీలో వేసేసుకుని అయినా పౌడర్ తయారు చేసుకోవచ్చు. అంటే పసుపు కొమ్మలను ముక్కలుగా తయారు చేసుకొని, శొంఠి కొమ్మలను ముక్కలుగా తయారు చేసుకొని, దాల్చిన చెక్కను చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసుకొని అన్నింటినీ మిక్సీలో వేసుకోవచ్చు. లేకపోతే సపరేట్ సపరేట్గా పౌడర్స్ లాగా తయారు చేసుకొని కలుపుకొని కూడా వాడుకోవచ్చు. సో ఇరవై ఐదు గ్రాముల చొప్పున ఇవన్నీ కలుపుకొని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు అర టీ స్పూన్ అంటే two and half grams teaspoon తెలుసు కదా, ఆ చిన్న స్పూను, ఆ చిన్న స్పూన్తో హాఫ్ టీ స్పూన్ ఆ యొక్క పౌడర్ని ఒక ప్లేట్లో కానీ లేకపోతే తమలపాకు ఇలాంటి వాటిలో కానీ వేసుకొని తగినంత తేనెతో కలిపేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండుసార్లు ఈ యొక్క ఔషధాన్ని సేవించడం వల్ల thyroid గ్రంథి అస్తవ్యస్తత ఉన్నటువంటి పరిస్థితి తగ్గిపోయి నార్మల్ స్థితికి వచ్చేసేసి thyroid గ్రంథి యొక్క పనితీరు మెరుగయ్యేసి ఈ యొక్క రెండు పరిస్థితులు కూడా తగ్గేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. ఈ యొక్క ఔషధాన్ని దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. అన్నీ మనకు సైడ్ ఎఫెక్ట్స్, అన్ని సైడ్ ఎఫెక్ట్స్ అన్ని దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనకు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు. అందరికీ తెలిసినటువంటి ఆహార పదార్థాలే, మరి తె తెచ్చుకోవడం సులువు, తయారు చేసుకోవడం సులువు, వాడుకోవడం సులువు, ఫలితం కూడా చాలా సులువుగా వీటితో పొందేదానికి అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా మరి ఈ యొక్క thyroid సమస్య ఉన్నటువంటి వాళ్ళు సర్వంగాసన్, ఉష్ట్రాసన్ ఇలాంటి ఆసనాలు కూడా వాళ్ళు వేయగలిగినట్లయితే వేస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మరింత సత్వరంగా త్వరగా కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. మరి ఈ రోజుల్లో టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి మరి గూగుల్లో మనం సెర్చ్ చేసినట్లయితే సర్వాంగాసనం, ఉష్ట్రాసనం ఇలాంటివన్నీ కూడా మనకు తెలుస్తాయి. ఏ ఆసనము ఎవరు ఏ టైంలో ఎంతసేపు ఏ పద్ధతిలో వేయాలో మనకు క్లియర్గా తెలిసిపోతుంది కాబట్టి మరి ఆ పద్ధతిలో వేదైనటువంటి వాళ్ళందరూ కూడా మరి ఈ యొక్క ఆసనాలు వేయవచ్చు. అంతేకాకుండా మరి దగ్గరలో యోగా గురువులు ఎవరైనా ఉంటే వాళ్ళ సమక్షంలో కొన్నాళ్ళు నేర్చుకొని కూడా మనం ఇంట్లో ఈ యొక్క ఆసనాన్ని వేసిన సరిపో సరిపోతుంది అనమాట. కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ యొక్క ఆహార ఔషధాన్ని వాడుకుంటూ అట్లే ఈ యొక్క యోగా అంటే నేను చెప్పినటువంటి ఈ ఆసనాలు ఈ ఆసనాలు వేసుకోవడం వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా చాలామందికి సందేహం వస్తుంటుంది, మరి డాక్టర్ గారు ఆల్రెడీ మేము thyroid మాత్రలు వాడుకుంటున్నాం కదా, ఇది ఆపేసి ఇప్పుడు మీరు చెప్పుకున్నటువంటి ఔషధం వాడుకుంటే సరిపోతుందని చెప్పేసి. అలా కాకుండా మీరు వైద్యులు సూచించినటువంటి పద్ధతిలో ఇంగ్లీషు ఆధునిక కృత్రిమ ఔషధాలు వాడుకుంటూ ఈ ఔషధాన్ని వాడుకుంటూ ఉండడం వల్ల కొన్నాళ్లకు thyroid గ్రంథి పనితీరు సక్రమంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడే కొద్దీ క్రమంగా మనం వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు వైద్యులు మరి పరీక్షలు చేయించినప్పుడు ఆ thyroid గ్రంథి పనితీరు మెరుగయ్యే కొద్దీ వాళ్ళు డోస్ తగ్గిస్తారు. కాబట్టి ఆ విధంగా క్రమక్రమంగా డోస్ తగ్గించుకొని ఈ యొక్క ఔషధాన్ని వాడుకుంటే సరిపోతుంది. కానీ ఒక్కసారి ఉన్నట్టుండి ఆ యొక్క ఔషధాలు ఆపేసేసి ఈ యొక్క ఔష ఈ యొక్క ఔషధాన్ని వాడకూడదు అనమాట. క్రమక్రమంగా ఆపేసి వాడుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ సడన్గా ఈ యొక్క ఔషధాన్ని మొదలెట్టేసేసి ఆ ఔషధాలు మానకూడదనమాట. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని ఈ thyroid గ్రంథి సమస్యకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.